Hi friends and welcome back to my channel. So friends, ఇవాళ వీడియోలో మనం చూసుకుంటే తెలంగాణ ప్రద ప్రభుత్వం ప్రజలకైతే ఒక మంచి శుభవార్తనైతే అందించింది ఫ్రెండ్స్. ఆ యొక్క ఈ యొక్క వీడియోలో మనమైతే ఆ యొక్క శుభవార్త ఏముందైతే మనమైతే తెలుసుకుందాం. సో ఇక్కడ మనం చూసుకుంటే ఎవరైతే వరద బాధితతో వాళ్ళు తమ ప్రాపర్టీ కానీ తమ ఇళ్ళ ఇళ్ళలో కూడా చాలా మంది చాలా వస్తువులనైతే కోల్పోయారు ఫ్రెండ్స్. అటువంటి వాళ్ళకి రేషన్ కార్డు లబ్ధి ఉన్న వాళ్ళకైతే ప్రభుత్వం ఆర్థిక సాయం అయితే చేయబోతుంది ఫ్రెండ్స్. ప్రతి ఇంటికి పదివేల రూపాయలు ఫస్ట్ అయితే ఇస్తామని అయితే రేవంత్ రెడ్డి అయితే ఖమ్మం జిల్లాలో అయితే ఫస్ట్ వరద వచ్చిన తర్వాత అక్కడైతే వెల్లడించారు ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకుంటే దానికి అదనపుగా ఇంకా ఆరు వేల ఐదు వందల రూపాయలు కలిపి దాదాపుగా పదహారు వేలు వరకు ప్రతి ఇంటికి సహాయం చేస్తామని అయితే రేవంత్ రెడ్డి అయితే తెలిపారు ఫ్రెండ్స్. సో త్వరలో మనకి ఎవరైతే వరద బాధితులకి నష్టం పరిహారం జ నష్టం జరిగిందో ఆ యొక్క నష్ట పరిహారం కింద ముందుగా ప్రభుత్వం అయితే పది ఆరు పదహారు వేల రూపాయల వరకు అయితే ఆర్థిక సాయం అయితే అందించబడుతుంది ఫ్రెండ్స్. సో ఈ యొక్క ఆర్థిక సాయం మీరు పొందాలంటే మీకు మీ ఓన్లీ కావాల్సింది రేషన్ కార్డు మాత్రమే. సో ఎవరి దగ్గర అయితే ఈ యొక్క రేషన్ కార్డు ఉంటుందో వాళ్ళైతే ఈ యొక్క పథకం వాళ్ళైతే ఈ యొక్క హెల్ప్ని అయితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి ఇప్పుడే చాలా జిల్లాలో అటు తెలంగాణలో మరియు ఆంధ్రాలో కూడా చాలా జిల్లాలో ఏకంగా చా ఎక్కువ వర్షాల వలన వరద అనేది వచ్చి చాలా మంది అయితే పంట అటు చూసుకుంటే ఇల్లు కానీ ఇటు తరఫు మనం చూసుకుంటే పంటలు కూడా నష్టమైతే అయినాయి ఫ్రెండ్స్. సో దీనికి ఆదుకోవడానికి ప్రభుత్వం అయితే ఎన్నో చర్యలు అయితే చేపడుతుంది ఫ్రెండ్స్. సో ఇందులో ఒకటి మనకి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయితే ప్రజలకి పదహారు వేల రూపాయల వరకు అయితే హెల్ప్ అయితే చేయబోతుంది ఫ్రెండ్స్. సో ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్ దాకా అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే సెండ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.